నిజాంపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హై స్కూల్ పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు బ్యాచ్ కు చెందిన పదవ తరగతి విద్యార్థులు శ్రీ రేణుకామాత ఫంక్షన్ హాల్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు సంఘటితంగా ఏర్పడి అప్పట్లో విద్యాబుద్ధులు అందించిన గురువులకు ఆత్మీయంగా పలకరించి వారిని శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత స్నేహితులందరం ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత స్నేహితులందరం కలుసుకోవడం, ఆత్మీయంగా పలకరించుకోవడం సంతోషంగా ఉందన్నారు. చిన్ననాటి జ్ఞాపకాలను నెమరువేస్తూ ఆటపాటలతో విందు వినోదాలతో చిందులు వేస్తూ సాయంత్రం వరకు స్నేహితులందరూ ఉల్లాసంగా గడిపారు. అదేవిధంగా స్నేహితులందరూ మమేకమై సోషల్ వెల్ఫేర్ గ్రూపును ఎంచుకొని మా బ్యాచ్లో ఎవరైనా ఆపదలో ఉంటే వారి కుటుంబాలను ఆదుకునే విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకున్నామన్నారు. మా బ్యాచ్ సభ్యులులాగా తర్వాత బ్యాచ్ వాళ్లకు ఆదర్శంగా నిలుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఆంజనేయచారి, బాలయ్య, మైపాల్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, మల్లయ్య, సత్యానందం, విద్యార్థులు కొండేరి ప్రభాకర్, యాదగిరి, భాస్కర్, సిద్ధిరాములు, భూపాల్, మహేష్, బాజా రమేష్, రామాంజనేయులు, వెంకట్గౌడ్, రామచంద్రం, రేణుక, అనిత, ఉదయ, కవిత, అరుణ, శిరీష, కృష్ణవేణి, తిరుపతి, స్వామిగౌడ్, బాజా రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
సమ్మేళనానికి అందరు వచ్చారు. నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ మా tenth batch. Twenty eight years తర్వాత అందరం కలిసి గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ చేసుకున్నాము. చాలా బాగా అయింది. ఇన్ని రోజులు అయినాయి అనిపిస్తుంది అందరూ చూస్తుంటే మాకు. కానీ ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, సంవత్సరాలు చాలా సంతోషంగా ఉన్నాం. బాగా అయింది పార్టీ.
ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదో తరగతి విద్యార్థులు చదివినటువంటి విద్యార్థులం రెండు పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు బ్యాచ్ ఏదైతే ఉందో ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇక్కడ కల్ కలుసుకోవడం జరిగింది. గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకొని మాకు విద్యా బుద్ధులు నేర్పించినటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిపించుకోవడం జరిగింది, వాళ్ళని సన్మానించుకున్నాం. అసలు ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి మా తరగతి మాతో కలిసి చదువుకున్నటువంటి వాళ్ళు వాళ్ళందరినీ ఒక దగ్గరికి గ్యాదర్ చేసి ఈరోజు అసలు ఇది అద్భుతమైన ఒక ప్రపంచంలా అనిపిస్తుంది. మళ్ళా ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాలు వెనక్కి వెళ్ళి మేము చిన్నపిల్లల్లాగా పదో తరగతి చదివినలాగా మేము ఫీల్ అవుతున్నాం. ఇది చాలా మంచి ప్రోగ్రాం. చాలా అందరం చాలా సంతోషంగా ఉన్నాం. అందరి వ్యూస్ షేర్ చేసుకున్నాం. ఎవరెవరు ఏ రంగంలో సెట్ అయ్యారు, ఎవరు ఎవరి ఎవరికి ఏ విధంగా సహాయం చేద్దామనేటువంటి అంశాలు చాలా చర్చించుకోవడం జరిగింది. ఇక మీదట ఈ కార్యక్రమాన్ని ప్రతి ఇయర్ వీలైతే కొనసాగిద్దామని చెప్పి డిసైడ్ చేసుకోవడం జరిగింది. అట్లాగే ఈ తొంభై ఐదు తొంభై ఆరు బ్యాచ్ విద్యార్థులం ఎవరైతే ఉన్నామో సోషల్ వెల్ఫేర్ ఒక అసోసియేషన్ లాగా క్రియేట్ చేసి రిజిస్ట్రేషన్ చేసి మా బ్యాచ్లో ఎవరికైనా ఆపద సంభవించినట్టయితే అందరం కలిసికట్టుగా ఆ కుటుంబానికి కానీ ఆ వ్యక్తులకు కానీ సహాయం చేసే విధంగా ఒక ప్రణాళిక రూపొందించుకున్నాం. ఇది చాలా మంచి విషయం. ఇలాంటి విషయాలు మా తర్వాత బ్యాచ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆదర్శంగా తీసుకొని వాళ్ళ వాళ్ళ బ్యాచ్లో వెల్ఫేర్ సంబంధించినటువంటి అంశాలు వాళ్ళు ఏర్పాటు చేసుకొని అందరికీ చేదోడు వాదోడుగా ఉంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.